ఇప్పుడు మనం 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశిలో 5వ రాశి simha Rasi వారి జ్యోతిష్యం భూతభవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వీరి జ్యోతిష బలం ఎలా ఉందో ఈ మాసం మార్చి నెల, అలాగే మహాశివరాత్రి విశేష బలం, హోళికా పౌర్ణమి విశేష బలం ఎలా ఉందో చూద్దామండి. simha Rasi వారి జాతకంలో simha Rasi వారి జాతకానికి 6 గవ్వలు పడ్డాయండి. పుబ్బా నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. మకా నక్షత్రం వారికి చిక్కులు వచ్చే అవకాశం ఉన్నది. కానీ మాత్రం simha Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం చాలా వరకు కలిసి వస్తుందండి. రాజకీయ రంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, విద్యా రంగం కావచ్చు, శాస్త్రజ్ఞులు కావచ్చు, అలాగే మాత్రం పారిశ్రామికవేత్తలు కావచ్చు, అలాగే వీరి జాతకంలో విశేషమైన యోగం కలిసి వస్తుంది. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల వలన సహకారం ఉండదు, దాయాదుల వలన విరోధం ఉంటుంది. కానీ కొత్తగా ఇల్లు కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకునే వారికి విశేషమైన యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకంలో వివాహం కాని వారికి వివాహ బలంలో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలండి. అలాగే సీతారాముల కళ్యాణం చేపించడం కానీ, శివపార్వతుల కళ్యాణం చేపించడం కానీ, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేపించడం కానీ చాలా వరకు మంచిది, విశేషమైన యోగం ఉంటుంది. స్త్రీలు మాత్రం గౌరీమాత వ్రతం చేయటం చాలా వరకు మంచిదండి. ఇంకా విద్యార్థులకు విద్య విషయంలో మాత్రం 100కి 70% కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కానీ మాత్రం వీరి జాతక బలంలో మానసికంగా చాలా వరకు మాత్రం స్ట్రాంగ్గా ఉంటారు. వీరు ధైర్యం, ఆలోచన చాలా ఉంటుంది. ధైర్య సాహస లక్ష్మి అన్నట్టు ఉంటుంది వీరి జాతక బలానికి. మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామి దర్శనం చేయడం మంచిది. శ్రీశైల మల్లికార్జున స్వామి shivaratri ఘడియల. అలాగే వీరి జాతకంలో చూడాలంటే పుబ్బా నక్షత్రం వారు కూడా మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శుక్రమహారదశ కాబట్టి వీరి జాతకంలో అమ్మవారికి పూజ చేయడం చాలా మంచిది. సరస్వతి దేవత, గాయత్రి దేవత, విజయ కనకదుర్గ దేవత, అలాగే మాత్రం వీరి జాతకంలో లక్ష్మీ దేవత, సర్వదేవతలు ఏ దేవతకు పూజ చేసినా అనుకూలంగానే ఉంటుంది. నమ్మిన పని జయముంటుంది. అని వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో మఖా నక్షత్రం వారి మాత్రం విశేషమైన యోగాలు ఉంటాయి. కానీ ఇబ్బందులు చాలా ఉంటాయండి. వెండి బంగారం అచ్చుబాటు ఉండదు వీరికి. ఏరియా ఏ వస్తువులైనా అచ్చుబాటు ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కళాకారులకు తిరుగు ఉండదు, పట్టిందల్లా బంగారం ఉంటుంది. వ్యవసాయం చేసే వారికి మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అగ్రికల్చర్ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం తిరుగు ఉండదండి. వ్యాపారం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగస్తులకు మాత్రం లాభయోగం ఉంటుంది. కానీ ధనధాన్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ తగాదాలు తప్పకుండా వస్తే జాగ్రత్తగా ఉండాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం simha Rasi వారి పేరు మీద.
రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. పంచమహారాశిలో గవ్వలు పడ్డాయి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం భూమి, ఆకాశం, వాయువు, అగ్ని చాలా వరకు శుభప్రదమైన యోగం ఉంది. కానీ సప్త సముద్రాలు ఏదైనా సరే అనుకున్న పని సాధించే అవకాశం ఉందండి వీరి పేరు మీద. పంచమ స్థానం మంచిగా ఉంది వీరి జ్యోతిష్యంలో. రాశిలో కూడా వీరికి పంచమ స్థానమే కాబట్టి అనుకునేది సాధించే అవకాశం ఉంది. కాలసర్ప దోషం ఉంటుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలసర్ప దోషం అంటే కాలమే పాము లెక్క ఎంటపడే అవకాశం ఉంటుంది. ధన నష్టం కావటం కానీ, ఆరోగ్యంలో నష్టం కావటం కానీ, శత్రుబాధ రావటం కానీ, నమ్మిన వారు మోసం చేయటం కానీ, అలాగే మాత్రం రుణ చిక్కులు రావటం కానీ, అలాగే వాహనంతో నష్టం రావటం కానీ, ఆస్తి నష్టం కావటం కానీ, అగ్ని ప్రమాదం కావడం కానీ, లేదా సంతాన అరిష్టం కావడం కానీ, కుటుంబ బాధ్యతలు పెరగటం కానీ, కుటుంబం ఎదగకపోవటం కానీ, రుణ చిక్కులు రావటం కానీ, ఎంత ధనం సంపాదించినా బరకత లేకపోవడం, ఆదాయం కలగడం కానీ, ఆరోగ్య విషయంలో నష్టం రావటం కానీ, ఆరోగ్యంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా అది అర్థం కాకపోవడం కానీ, ఎందరో డాక్టర్ల కాడ పోయినా కూడా దాని వ్యాధి నిర్ధారణ అయినా కూడా మాత్రం అది మంచి కాకపోవడం కానీ, ఇలా కాలసర్ప దోషం అంటారండి. అలాగే సంతాన నష్టం కావటం, సంతానం కలగకపోవటం, సంతానం ఎదగకపోవటం, వివాహంలో మంచిగా ఉండకపోవటం, నమ్మిన వారు మోసం చేయటం, ఇతరులను అపార్థం చేసుకోవడం, ఇతరులు వీరిని అపార్థం చేసుకోవడం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. ఈ కాలసర్ప దోషం పోవడానికి మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం ఎనీ టైం నాగేంద్రులకు పూజ చేస్తూ ఉండాలండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. అది మహాశివరాత్రి నుంచి మొదలు పెడితే కలిసి వస్తుందండి. మహాశివరాత్రి నుంచి మొదలు పెట్టాలి. అది ఏ వారమైనా రాని కానీ మాత్రం మహాశివరాత్రి నుంచి మొదలు పెడితే సింహరాశి వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో చెప్పాలంటే 11 గవ్వలు పడ్డాయండి ఇప్పటి వరకు. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. 6 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలంలో. శుక్రమహారదశ 11 6 17 16 11 6 17 విశేషమైన యోగం వీరి జాతక బలానికి. రవి మహారదశ, కేతు మహారదశ. రవి ఆరోగ్యకారకుడు, కీర్తికారకుడు, సూర్య భగవానుడు. అలాగే సూర్యుని ఆరాధించడం కూడా చాలా మంచిది. 7 కేతు మహర్దశ కారకుడు.
వీరి జాతకంలో చూడాలంటే మోక్షకారకుడు, ఏ దేవతల్ని ఏ దేవుళ్ళని కూడా పూజ చేయటం చాలా మంచిది. కేతుగ్రహం అనుకూలంగా ఉంటే మాత్రం సర్వదేవతల ఫలితం ఉంటుందండి వారి జాతక బలంలో. సర్వదేవతల్ని వీరు మామూలుగా పూజ చేసినా కూడా ఫలితం ఉంటుంది. నమ్మిన వారి సహకారం ఉంటుంది. ముఖ్యంగా మొత్తం 17 గవ్వలు పడ్డాయి కాబట్టి 1 + 7 8వ సంఖ్య అండి. 8వ సంఖ్య అష్టకష్ట చిక్కులు వచ్చినా సరే, అష్టదిక్కులు ఎక్కడ పోయినా సరే అనుకూల పని సాధించి అష్టైశ్వర్యాల యోగబలం ఉన్నది వీరి జాతక బలానికి. విశేషమైన యోగబలం ఉంది. నమ్మిన వారు సహకారం చేస్తారు. ముఖ్యంగా మాత్రం 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. 30 నుంచి 30 సంవత్సరాలు ఉన్న వారికి విశేషమైన యోగం ఉంటుందండి. 40 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. 45 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి బాధ్యతలు పెరుగుతాయండి. 50 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆరోగ్యంలో నష్టాలు వచ్చే అవకాశం ఉందండి. 55 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం అధికమైన ప్రయాణాలు ఉంటాయండి. 60 నుంచి 65 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆరోగ్య భంగకారం ఉంటుందండి. 65 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు ఉన్న వారికి రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. గృహ నిర్మాణం కట్టడం కానీ, కొనడం కానీ, తీసుకోవడం కానీ, అమ్మడం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కానీ చాలా వరకు విశేషమైన యోగం ఉంటుంది. ఆ భూమి కారకుడు, గృహ నిర్మాణ కారకుడు, ఓడి భూమి కారకుడు కుజుడు కాబట్టి కుజగ్రహాన్ని పూజ చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. చేస్తే చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.